డియర్ ఫేస్బుక్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న వరి విత్తనం లక్ష్మీ సీడ్స్ వారి చార్మి రీసెర్చ్ వరి విత్తనం. ఇప్పుడు మనము చింతలూరు గ్రామం, రాయికల్ మండలం, జగిత్యాల జిల్లాలో ఉన్న రంజిత్ కుమార్ గారి పొలంలో ఉన్నాం. ఇతను ఈ సంవత్సరం లక్ష్మీ సీడ్స్ వారి చార్మి పరిశోధిత వరి నాటుకోవడం జరిగింది. ఇతను ఇంతకుముందు 1010 రకాలు 25-30 కేజీల బస్తాల్లో దొరికిన రకాలని నాటుకున్నాడు. ఈ సంవత్సరం వానాకాలం పంట కింద ఈ రకాన్ని సాగు చేయడం జరిగింది. దీని పర్ఫార్మెన్స్ ఒకసారి ఎలా ఉంది ఏంటి, మీకు ఏమైనా నచ్చితే లైక్ లేదంటే షేర్ చేయండి. ముఖ్య విషయం, ఈ రకమైన వడ్లు ఏవైతే ఉన్నాయో చార్మీకి సంబంధించిన వడ్లు ఐకేపీ ద్వారా గవర్నమెంట్ పర్చేజ్ చేస్తుంది, ఎలాంటి నిబంధనలు లేకుండా. Thank you.